ఫుడ్ మాత్రం చాలా బాగుంది. మా వదినను రాధిక అక్క చాలా బాగా కష్టపడ్డారు మా కోసం. అలాగే రాధిక అక్క ఛానల్లో వ్యవసాయం వీడియోస్, మంచి మంచి కామెడీ వీడియోస్ వస్తుంటాయి. సపోర్ట్ చేయండి.
Please subscribe and like and click on notification.
Hi friends అందరికీ. ఈరోజైతే భార్గవి నన్ను పిలిచింది చపాతీలు చేయడానికి అనేసి. వీళ్ళ ఇంటికి గెస్ట్ వచ్చినారు, అందుకు త్వరగా చేయాలనేసి, ఇంకా నైట్కి లేట్ అవుతుంది కదా అనేసి అప్పుడు పప్పు అయితే అయ్యింది. ఇంకా బజ్జీలు ఏమో తెచ్చినట్లున్నారు. రైస్ అయితే చేసింది, ఇప్పుడు చపాతీలు అయితే చేస్తుంది. ఇప్పుడు మేము చపాతీలు చేస్తున్నాము. ఇది ఎవరు వచ్చినారు?
మా మరిది వాళ్ళ ఫ్రెండ్స్.
వీళ్ళ మరిది వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చినారంట. అంతా ఎంత జనము?
అంతా 6 మెంబర్స్.
6 మంది అయితే వచ్చినారంట. 6 మందికి ఇప్పుడు అక్క ఒకటే చేయాలంటే ఇంకా అర్జెంట్ లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా నన్ను అయితే పిలిచింది. ఇంకా అందుకు నేను హెల్ప్ చేయడానికి అయితే వచ్చినాను. నైట్ అయితే వేడి వేడి పప్పు, చపాతి, వడ బజ్జీలు, రైస్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
అన్ని చేసినాక తీసుకో.
ఏది నూనె? నూనె ఇలా నువ్వు పప్పు ఎనపల్లా? ఇంకా ఏమున్నాయమ్మా చపాతీలు?
ప్రస్తుతానికి వాళ్ళకి రెండు కాలు చెప్తాను, అది పెట్టేస్తాను.
చపాతీ అయితే చేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు ఏమున్నాయి. పప్పు అయితే ఎనుపుతుంది. ఎనుపు ఎనుపు బాగా ఎనుపు. పప్పు అయితే ఎనుపుతుంది. ఇక్కడ చపాతీ మాడిపోతుంది.
అది సాల్ట్ కవర్ ఏమా?
ఏంది
సాల్ట్ కవర్
యాడుంది?
ఉన్నట్టుంటుంది సాల్ట్.
ఈడాడ లేదు. అదేనా?
ఏది పడ్డది?
డబ్బీలో పెట్టినావా ప్యాకెట్లో పెట్టినావా?
ప్యాకెట్.
టేస్ట్ చూస్తాంది. ఆడ పెట్టింటేమి. పప్పుకైతే తిరువాత అయితే వేస్తుంది అక్క. గుమ్మ గుమ్మలా.
రివ్యూ ఇవ్వాలా?
తిప్పు.
రివ్యూ ఇక్కడ చూడమ్మా, రివ్యూ అంటే ఇవ్వాలా?
గెస్ట్లకైతే అక్క చేసింది ఇవన్నీ వంటలు. ఐటమ్ చపాతి, బజ్జీలు, పప్పు, రైస్. ఏం లతిక? ఓ జ్వరం వస్తుందా? వడియాలైతే వేపుతుంది. అన్న అయితే ఇన్న ఫ్రెండ్స్ వీళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు. వీళ్ళంతా సాఫ్ట్వేర్లు. డిన్నర్కి అయితే అరేంజ్ చేశారు అన్న వాళ్ళు, అందుకు భోంచేస్తున్నారు. టేస్ట్ ఎలా ఉందన్న? అక్క ఎలా చేసింది?
వడలైతే చాలా బాగున్నాయి, ఆయిల్ లేకుండా చాలా బాగున్నాయి వడలైతే. చపాతీ మెత్తగా
చపాతీలు
గట్టిగా తింటున్నాం.
గట్టిగా ఉన్నాయన్నా.
గట్టిగా లేకుండా మెత్తగా ఉన్నాయేంట?
రీషూటా?
నాకు నవ్వు
మీరు కొంచెం దగ్గర రండి అక్క, అప్పుడే.
మళ్ళీ
ఇప్పుడు చెప్పు.
రీషూట్
రీషూట్ అక్క. చెప్పు. వడలు అయితే చాలా బాగున్నాయి అక్క. ఆయిల్ లేకుండా చాలా బాగున్నాయి.
చపాతీలు కూడా మెత్తగా ఉన్నాయి.
చపాతీలు బాగానే మెత్తగా సాఫ్ట్గా. నువ్వు చెప్పన్నా.
పప్పు బాగుంది.
పప్పు బాగా. నీకన్నా సరేష్ అన్నా?
వాళ్ళు అందరూ బాగున్నాయి కాబట్టి నాకు ఇంకా అన్నీ బాగున్నాయి అట్లా.
అవునా? మీ ఫ్రెండ్సేనన్నా?
నీకు కూడా కడుపు నిండిపోయింది అక్క.
మీ ఫ్రెండ్సేనా?
నాకు కూడా నా తమ్ముడు ఫ్రెండ్స్ వీళ్ళు. నా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్, బీటెక్ ఫ్రెండ్స్ వాళ్ళంతా.
అట్లే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, కొంచెం సపోర్ట్ చేయండి.
పేరు చెప్పండి అక్క.
రాధిక 4321.
ఫుడ్ మాత్రం చాలా బాగుంది. మా వదినాను రాధిక అక్క చాలా బాగా కష్టపడ్డారు మా కోసం. అలాగే రాధిక అక్క ఛానల్లో వ్యవసాయం వీడియోస్, మంచి మంచి కామెడీ వీడియోస్ వస్తుంటాయి. సపోర్ట్ చేయండి.
Please subscribe and like and click on notification.